Praise the Lord. కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఆరో వచనం యొక్క రెండవ భాగము. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకును ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో అనేకమైన అనుభవాలు, మన జీవిత అనుభవాలను గురించి ఇరవై మూడవ కీర్తనలో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అని దావీదు మాట్లాడడాన్ని మనము గమనిస్తాం. అలాగనే దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవయ్యవ అధ్యాయంలో ఒక రాజ్యం మీదకు ఒకేసారి నాలుగు దిక్కుల నుండి శత్రువులు చుట్టుముట్టినప్పుడు వారు రాజుతో సహా రాజు, సామాన్యులు అందరూ కలిసి దేవుని మందిరంలో వారు ప్రార్థిస్తూ వచ్చారు. ప్రభువా, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. రాజు తన సింహాసనం విడిచాడు. సామాన్యులు తమ పనిపాట్లను ప్రక్కన పెట్టారు. సైనికులు వారి బలం మీద ఆధారపడక దేవుని వైపు చూశారు. ఈ రీతిగా వారందరూ కలిసి దేవుని సన్నిధిలో తమను తాము తగ్గించుకొని, ప్రభువా నీవే మాకు దిక్కు అని దేవుని సన్నిధిలో నిలువబడి, ఇదిగో మా స్వాస్థ్యమును స్వాధీనపరుచుకున్న కొరకై శత్రువు మా మీదకు వచ్చాడని వారు ప్రార్థించినప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని వారికి చేసినట్లుగా ఈ గ్రంథం మనకు తెలియచేస్తుంది. మీరు చదవండి. ఈ అధ్యాయం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశము, అద్భుతమైనటువంటి ఆదరణ మనకు లభిస్తుంది. కాబట్టి ఉదయకాలంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయము, దేవుని సహాయంతో మనము అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదాలను పొందే గొప్ప ధన్యత ప్రభు మనకిచ్చారు. వారందరూ కలిసి యుద్ధానికి కేవలం నిలబడినప్పుడు యుద్ధాన్ని దేవుడు జరిగించాడు. శత్రువు నలుదిశల నుండి ఎలాగును వచ్చాడో అలాగే పారిపోయినట్లుగా మనం చూస్తాం. శత్రువు పారిపోయిన తర్వాత వారు విస్తారమైన దోపుడు సొమ్మును వారు కొన్ని దినముల మట్టుకు వారు దాన్ని ప్రోగు చేస్తూనే ఉన్నారు. అలాగున వారు దాన్ని సంపాదించిన తర్వాత నాలుగవ దినాన వారందరూ కలిసి ఒక లోయలో కూడి ప్రార్థన చేయడం, స్తుతి ఆరాధన చేయడం ప్రారంభించారు. ఆ స్తుతి ఆరాధనను బట్టి ఆ పేరుకు బెరాకా లోయ అనగా స్తుతి లోయ లేక ఆశీర్వాదపు లోయ అనే పేరు కలిగింది. మన జీవితంలో కూడా శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ప్రభువైపు చూడండి. ప్రభువైపు చూసి ప్రభువుకు అప్పగించుకున్నప్పుడు ప్రభు ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆయన ఇస్తాడు. ఆ సమయంలో మనం కేవలం చేయవలసింది ప్రభువా నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు సహాయం చేస్తారు. ఆ సహాయాన్ని బట్టి నీ జీవితము కన్నీటి లోయ ఇదిగో ప్రభు సన్నిధిలో బెరాకా లోయ అనుభవంలోనికి మార్చబడుతుంది. ప్రభువును స్తుతించి ఘనపరిచేటువంటి స్థితిలోనికి మనం నడిపించబడతాము. కృతజ్ఞతాస్తులు చెల్లించేటువంటి బెరాకా లోయ అనుభవంతో మీ జీవితాన్ని, మనందరి జీవితాన్ని ప్రభు నింపి నడిపించుటకు ఆయన సమర్థుడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట, నా నామం పేరిట మీరు తండ్రిని ఏది అడిగినను అది ఆయన అనుగ్రహించును. యేసు ప్రభు వారి నామంలో గొప్ప విజయాన్ని పొందినట్లుగా ప్రభు మనందరికీ నడిపించి ఆయన దీవెనలను అనుగ్రహించునుగాక. Amen, amen, amen. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభా, మా జీవితంలో కష్ట కష్టాల లోయ, కన్నీటి లోయ అనుభవం ఉన్నప్పుడు నీవే మాకు దిక్కు అని ప్రార్థించినప్పుడు మా ప్రభా ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఇచ్చే దేవుడు. యేసు క్రీస్తునందున్నటువంటి గొప్ప విజయాన్ని ప్రభా మీరు మాకు అనుగ్రహిస్తున్న విధానం కొరకే వందనాలు. ఆనాడు యెహోషాపాతుకును మా తండ్రి సైన్యమునకును ప్రభా ప్రజలకును మీరు చేసిన ఆ సహాయం మా తండ్రి నేడు కూడా మాకు చేస్తున్నందుకే వందనాలు, స్తోత్రాలు. యేసు ప్రభునందున్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని పొందినట్లుగా కృప చూపమని మా రక్షకుడైన యేసు ప్రభు వారి అత్యున్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండునుగాక. Amen, amen. God bless you. Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Hyderabad. Amen. Amen.